అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం. లంకాయాం శంకరీదేవి, కామాక్షి కాంచీపురే, పెద్యుమ్నే శృంఖలాదేవి, చాముండి కౌంచపట్టణే, ఆలంపురే జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి, మాహుర్యే ఏకవీరిక, ఉజ్జయిన్యాం మహాకాళి, పీఠిక్యాం పురుహూతిక, ఓర్జాయాం గిరిజాదేవి, మాణిక్య దశవాటిక, హరిక్షేత్రే కామరూప, పయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవీదేవి, గయా మాంగళ్యగౌరిక, వారణాస్యం విశాలాక్షి, కాశ్మీరేషు సరస్వతి. అష్టాదశ శక్తిపీఠాని యోగినామపి దుర్లభం. సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం, సర్వరోగహరం దివ్యం, సర్వసంపత్కరం శుభం. అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం సంపూర్ణం.